ఇది నా స్వస్థలం చేసుకోవడానికి వచ్చాను అది మర్చిపోకండి ఒక్కటి సరిగ్గా చేయగలిగితే మిగతా సరిగ్గా చేయగలం అదే ఉంటుంది ముందు పిఠాపురాన్ని కనుక సంపూర్ణంగా దృష్టి పెడుతుంది దాని మీద మనస్ఫూర్తి అంటే ఇప్పుడు ప్రతి మన పేటల్లో ఉండేవాళ్ళు కానీ మన మత్స్యకారులు కానీ మన మన రిల్ మన రిలీ కాస్ట్ దీనికి కానీ ఏదైనా సరే ప్రతిదీ ఒక దీన్ని ప్రాతిపాదిక పెడతాం ప్రతి చోట ఇదే ఇదే ఈ మోడల్ అవ్వాలి ప్రతి ఒక్కరికి రేపు పొద్దున మీరు పిఠాపురములు చేయగలిగినప్పుడు మీరు ఇక్కడ ఎందుకు చేయలేకపోతారు ఆ ప్రశ్న అందరికీ తీసుకుందాం ఎందుకంటే నేను ఎలక్షన్కి తిరగడం కంటే కూడా నేను వచ్చిన తర్వాత తిరిగేది ఎక్కువ నేను మనుషులు పంపిస్తాను నేను తిరుగుతాను అంటే యాభై నాలుగు గ్రామాల్లో అన్ని కాలనీల్లో నేను వచ్చి పర్యటిస్తాను అది అది నేను మనస్ఫూర్తిగా అది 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 చెప్పట్లేను కాదు చెప్పట్లేను కాదు నేను మనస్ఫూర్తిగా అది చేయాలని నిర్ణయించుకొని వచ్చింది కాదు నేనే ఇది నేను ఇష్టం ఉండి చేస్తాను మీకు ఇష్టం మనస్ఫూర్తి మీరు ఎంత ప్రేమతో వచ్చారో దానికి పదింతలు ప్రేమ చూపిస్తాను